METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా జమ్మికుంట ఇల్లంతకుంట పరిధిలో ఒక వెయ్యి రెండు వందల ముప్పై మంది రైతులకు పదకొండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రుణమాఫీ కోసం ప్రభుత్వానికి వివరాలు పంపగా మొదటి విడత మూడు వందల తొంభై రెండు, రెండవ విడత రెండు వందల ఒకటి, మూడవ విడత నూట అరవై ఆరు మంది రైతులకు గాను ఆరు కోట్ల పద్నాలుగు లక్షల ఐదు వేల నూట తొంభై రెండు రూపాయలు నిధులు మంజూరయ్యాయని మా జిల్లా సహకార society vice chairman Pingili Ramesh వారి సహాయ సహకారంతో వ్యవసాయదారులకు ఎలాంటి లోటు జరగకుండా అన్ని పంపిణీ జరుగుతున్నాయని సెక్రటరీ సిహెచ్ ఆదిత్యారావు మెట్రో ఉదయంతో తెలియజేశారు. ఇప్పటి వరకు ఏడు వందల యాభై తొమ్మిది మంది రైతులు రైతు రుణమాఫీ కింద లబ్ధి పొందారని, అలాగే ఇంకా నాలుగు వందల డెబ్బై మంది రైతులకు సాంకేతిక కారణాల వలన ఇంకా రుణమాఫీ రావాల్సి ఉందన్నారు. మరియు ప్రాథమిక సహకార సంఘం ఏడు క్లస్టర్ పాయింట్స్ రైతులకు ఎరువులు, పెస్టిసైడ్స్ సకాలంలో పంపిస్తున్నామని తెలియజేశారు.
ఒక్కడే రెండే
మొత్తం అన్నీ ఉంటాయి.
మొత్తం ఈయనే ఉన్నాడు. లక్ష యాభై నా ఈయనే ఉన్నాడు.
ఎవరు ముప్పై ఉన్నాయి ఉంటే ముప్పై యాభై చేస్తాను.
అన్న నాది ఉన్నదానే సమాన్ రామ సమాన్ రామారావు
నీదైతే ఎంత ఎంత నీది అప్పు?
లక్ష యాభై.
ఉండదు, ఈడ ఉండదు అన్న.
ఇంక గసిరెడ్ల ముప్పై వేలు నలభై వేలు అది కూడా లేదా పైదిరా?
మా సంఘం యొక్క చైర్మన్, జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వైస్ చైర్మన్ అయిన పింగిలి రమేష్ గారు, తను మా పాలకవర్గం సభ్యులు, మా సంఘ సిబ్బంది అందరం కలిసి ఎల్లవేళలో సంఘ సభ్యులకు అందుబాటులో ఉంటూ సేవలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. మా సంఘం పరిధిలో జమ్మికుంట, ఇల్లంతకుంట మండలాలు కలిపి ఇరవై నాలుగు గ్రామాలకు సేవలు అందిస్తున్నాం. ఇప్పటి వరకు గాను మా సంఘ సభ్యులు పన్నెండు వందల ముప్పై మంది స్వల్పకాలిక రుణాలు పొంది ఉన్నారు. నలభై మంది దీర్ఘకాలిక రుణాలు పొంది ఉన్నారు. స్వల్పకాలిక రుణాలు పదకొండు లక్షల ముప్పై తొమ్మిది పదకొండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు సభ్యులకు మంజూరు చేయడం జరిగింది. దానికి గాను ప్రభుత్వం వారు రుణమాఫీ పథకం కింద ఫస్ట్ ఫేజ్లో రెండు కోట్ల పద్నాలుగు లక్షలు రైతులకు మాఫీ చేయడం జరిగింది. రెండో ఫేజ్లో కోటి తొంభై తొంభై ఒక్క లక్ష రుణమాఫీ చేయడం జరిగింది. మూడో ఫేజ్లో గాను రెండు కోట్ల ఐదు లక్షలు మాఫీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏడు వందల యాభై తొమ్మిది మందికి రుణాలు ప్రభుత్వం తరఫున మాఫీ చేయడం జరిగింది. ఇంకా రిమైనింగ్ నాలుగు వందల యాభై మంది మాత్రం మిగిలి ఉన్నారు సాంకేతిక కారణాలతోని. వాళ్ళకు కూడా త్వరలోనే మాఫీ అవుతుందని తెలియజేశారు. మా సంఘం పరిధిలో మొత్తం ఏడు క్లస్టర్ పాయింట్లు ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఉన్నాయి. వాటి ద్వారా యూరియా, డిఏపి, పొటాషు విత్తనాలు రైతులకు అందజేయడం జరుగుతుంది.